మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఇంకో నెలలో కొత్త సంవత్సరం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఆంగ్ల నూతన సంవత్సరాది 2025 సంవత్సరంలోకి. సో ఈ సంవత్సరం అయినా మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం అనే యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అందరికీ ఉంటాయి కాబట్టి ఉగాది రాశి ఫలాల్లో మన మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ విపులంగా డీప్గా చెప్పుకుందాం. కానీ హెడ్లైన్స్గా అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోస్లో. దానికంటే ముందు నాకు ఎంతో ఆనందం అనిపించిన అనుభూతిని మీ అందరితో చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇదే డిసెంబర్ 9వ తారీఖున tr creations channel మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. 2018 డిసెంబర్ 9 అంటే 6 సంవత్సరాలు నిరంతరాయంగా వీక్లీ, మంత్లీ స్పెషల్ వీడియోస్ ఏ రోజు స్కిప్ అవ్వకుండా ఫ్రైడే 11 గంటలు అంటే వీక్లీ రాశి ఫలాలు కంపల్సరీ tr creations అనే అసలు నిజంగా నాకెంత స్ట్రెస్ రానివ్వండి, నాకు సహకరించనివ్వండి సహకరించకపోనివ్వండి, శరీరం మరి 6 సంవత్సరాలు మనకి ఒడిదొడుకులు వస్తాయి కదా ఏవో ఒకటి, అయినా సరే నిరంతరాయంగా మనం అందించగలిగామంటే ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుడి యొక్క దయ నిజంగా. సో ఎప్పుడైతే నేను ఎన్నో సంవత్సరాలుగా చిన్నతనం నుంచి అనుభవిస్తున్న అనేక ఎక్స్పీరియన్స్ని జ్యోతిష్య శాస్త్రంలో ఇంత మంచి శాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచుకొని ఇంకా వేరే వేరే వాటి వైపు చూడాలని మనకు ఎందుకు అనిపిస్తుంది? ఈ శాస్త్రం యొక్క గొప్పతనం, గౌరవం, శక్తి అందరిలోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో 2018 డిసెంబర్ 9న మన ఛానల్ పెట్టడం. నా నెంబర్ వద్దు, నా పేరు వద్దు, ఆస్ట్రాలజీకి పేరు రావాలి, జ్యోతిష్య శాస్త్రానికి పేరు రావాలని ట్రాన్సిట్లో చార్ట్తో సహా గ్రహాల మూమెంట్ ఆధారంగా నేను చెప్పడం స్టార్ట్ చేసినప్పుడు ప్రతి వీక్ ఆ వీక్ సార్ మాకు ఈ వీక్ ఇలాగే జరిగింది, మీరు చెప్పారంటే అలాగే జరుగుతుంది, ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది సార్ అని అందరు కామెంట్లు పెడుతూ ఉంటే అరే నిజంగా ఈ శాస్త్రం యొక్క విలువ గౌరవం జనాల్లోకి వెళ్తుంది, ఎస్ మన రీసెర్చ్ కరెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మొదటి రోజు నేను ఎలా అయితే చేశానో 6 సంవత్సరాలుగా ఈ వారం కూడా, 6 సంవత్సరాల తర్వాత ఈ వారం కూడా ఫస్ట్ అదే ఉద్దేశంతో అదే రీసెర్చ్తో నేను ప్రతి వీడియో అందించడం జరిగింది. సో అలాగే ఇంకా మనం చాలా అసలు కరోనా ముందు పరిస్థితులు కానీ, ఆ లాక్డౌన్ పరిస్థితులు కానీ నెల ముందే మనం ప్రిడిక్ట్ చేసి చెప్పుకోగలిగాం ఎన్నో విషయాలని. మన tr creations follow అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎన్నో విషయాలను ముందుగానే ప్రిడిక్ట్ చేసి మన ఛానల్లో మనం చెప్పడం అనేది జరిగింది. సో ఇదంతా ఆస్ట్రాలజీ యొక్క గొప్పదనం. ఆ జ్యోతిష్ శాస్త్ర పరాశర మహర్షి ఇచ్చిన అద్భుతమైన శాస్త్రానికి దండం పెడుతూ, అలాగే అందరూ సార్ మాకు ఇంత మంచి జరిగింది, మీ చాలా ఇంత నెగిటివ్ తప్పించుకోగలిగాం, మీకు గురుదక్షిణగా కానీ మీకు సపోర్ట్గా కానీ చేయాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఎప్పుడు నేను రెస్పాండ్ అయ్యేవాడిని కాదు కామెంట్లో. అలాగే 1 to 1 person to person కలిసి చెప్తే బాగుంటుంది, మీరు ట్రాన్సిట్ ఎంత బాగా చెప్తున్నారు అనుకున్నప్పుడు, సో అది చాలా ఎస్టాబ్లిష్మెంట్తో కూడింది, ఏం చేయాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మెయిల్ ఐడి ఇచ్చి నెమ్మదిగా జనాల్లోకి వెళ్దాం అని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా ఈ ఛానల్ ఉంటే ఈ ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి మేలు జరుగుతుంది, డెవలప్ అయితే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువ పెరుగుతుంది అని అనుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు అనేది మనం డిస్క్రిప్షన్లో, ఆ మోర్ దగ్గర డిస్క్రిప్షన్లో మన మెయిల్ ఐడి, అలాగే ఎలాగ సపోర్ట్ చేయొచ్చు ఏంటి ఛానల్ మెయిల్ ఐడితో పాటు అన్నీ ఇచ్చున్నాం. సో కాబట్టి ఇంకా ఈ ప్రయాణాన్ని చాలామందికి మన ద్వారా మంచి జరిగితే ఆ యొక్క పరమశివుని దయ వల్ల చాలు అని అనుకుంటూ ఇంకా జ్యోతిష్ శాస్త్రం యొక్క ఈ యొక్క విలువను పెంచుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. సో ఇంకా మనం న్యూ ఇయర్ హెడ్లైన్స్లోకి వెళ్దాం. సో మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. ఈ 2025 న్యూ ఇయర్ హెడ్లైన్స్కి సంబంధించి చూస్తే కనుక ముఖ్యంగా గురుడు, శని, రాహు, కేతు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అయిన ఈ 4 గ్రహాల ఆధారంగా మనం సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం. అలాగే ఈ సంవత్సరం మేజర్గా కుజ శుక్రుని కూడా మన ప్రాతిపదికలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడు కూడా స్తంభించి ఒక 5 నెలలు ఒకటే రాశిలో ఉంటున్నారు, శుక్రుడు కూడా స్తంభించి ఒక 4 నెలలు ఒకటే రాశిలో ఉంటున్నారు. శుక్రుడు మీనంలో 4 నెలలు, కుజుడు కర్కాటకంలో 5 నెలలు ఉంటున్నారు. సో కాబట్టి ఆ గురుడు, శని, రాహు, కేతుతో పాటు కుజ శుక్రులు కూడా మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఈ సంవత్సరం మేజర్గా మనం చూస్తే ఈ హెడ్లైన్స్లో 2025 మార్చి 31న ఏర్పడబోతున్న షష్టగ్రహ కూటమి అనేది చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోదగింది. షష్టగ్రహ కూటమి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి సంబంధించి దశమ స్థానంలో ఏర్పడుతుంది. హౌస్ ఆఫ్ ప్రొఫెషన్, జాబ్ లేని వాళ్ళు ప్రొఫెషన్కి సంబంధించి ఎవరైతే జాబ్ గురించి సర్చింగ్ చేస్తున్నారో ముమ్మరమైన ప్రయత్నాలు చేసే ఆస్కారాలు వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ప్రొఫెషనల్ ఫ్రంట్ ఆఫ్ వ్యూలో చాలా డెసిషన్స్ తీసుకునే విషయంలో కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఈ సంవత్సరం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. సో అలాగే దీని ఎఫెక్ట్ మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా ఉంటుంది. మన షష్టగ్రహ కూటమి దాని ఎఫెక్ట్ దానికి సంబంధించి ఎలా ఏర్పడుతుంది మొత్తం అది పెద్ద కాన్సెప్ట్ మనం విడిగా చేసుకుందాం. ఇక్కడ శని భగవానుడు మార్చి 31 నుంచి కూడా దశమ స్థానంలోకి మారుతూ ఉన్నారు. సో శని గురించి ఈ సంవత్సరం మనం చెప్పుకోవాలనుకుంటే ప్రొఫెషన్, వృత్తిపరమైన విషయాల్లో శని యొక్క దృష్టి ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి జాబ్ అండ్ ప్రొఫెషన్ ఎక్కువ నెగ్లెక్ట్ చేయకుండా దైవంగా పూజిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఈ మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అలాగే గురువు గారు కూడా చూస్తే కనుక ఈ రాశి వారికి 12, 1, 2 అంటే 3 స్థానాలు మారుతున్నారు గురుడు. 12, 1, 2 3 స్థానాల మీద గురుడు యొక్క సంచారం ఉంటుంది. మే దాకా కూడా కొంచెం గురువు గారి ఎక్స్పాన్షన్, శుభగ్రహం 1000 స్థానాలు ఉండటం వల్ల కొన్ని ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కొన్ని ఖర్చులు కూడా ఈ రాశి వారికి మనకి ఎక్కువ అవుతూ కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 4 నెలలు గురువు గారు రాశిలో ఉంటారు. సో రాశిలో గురువు గారి యొక్క సంచారం కూడా కొద్దో గొప్ప తప్పకుండా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గురుడు రాశిలో అంత యోగించకపోయినా బట్ ఈ రాశి వాళ్ళకి కొంతవరకు ఏంటంటే వ్యాపారపరమైన, బిజినెస్ పరమైన కొత్త కొత్త ఆపర్చునిటీకి సంబంధించి కొన్ని కొన్ని సార్లు ఆఫర్స్ అనేవి వీళ్ళనే వెతుక్కుంటూ రావడం, మనుషులు వీళ్ళనే ఎత్తుక్కుంటూ రావడం, సంబంధాలు వీళ్ళనే ఎత్తుక్కుంటూ రావడం మనం గమనించవచ్చు. ఇక 2025 ఎండింగ్లో అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో చివరి 3 నెలలు కూడా గురుడు అతిచారంతో కర్కాటక రాశిలోకి వస్తున్నారు. అంటే ద్వితీయ స్థానంలో. ఆర్థిక పరంగా మిథున రాశి వాళ్ళు బలపడేది ఈ యొక్క అక్టోబర్, నవంబర్, డిసెంబర్. అంటే అప్పటిదాకా మనం ఇంకా ఫైనాన్షియల్గా ఎదగమా అండి అని పెట్టేస్తారు చాలామంది. అలా అని కాదు, అంటే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అనేది కొంచెం కొద్దో గొప్ప ఎక్కువగా ఈ సంవత్సరం కంపేర్ టు అన్ని నెలలతో పోలిస్తే చివరి 3 నెలలు కూడా ఆర్థిక పరమైన ఇన్ఫ్లో అనేది ఫైనాన్షియల్గా కొంచెం ఎదుగుదల అనేది కుటుంబంలో కూడా కొంత మంచి మంచి శుభగ్రహమైన గురుడు కుటుంబ స్థానంలోకి రావడం వల్ల కొన్ని శుభకార్యాలు లాంటివి జరిగేది ఎక్కువగా మనకి ఇయర్ ఎండింగ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మార్చి 31 నుంచి కూడా రాహు యొక్క సంచారం భాగ్యస్థానంలోకి మారుతుంది. కేతు యొక్క సంచారం తృతీయంలోకి వస్తుంది. తృతీయంలో ఉన్న కేతువు చక్కగా యోగిస్తారు వీళ్ళకి. మార్చి 31 తర్వాత నుంచి లాంగ్ టర్మ్ ప్లానెట్స్లో తప్పకుండా కేతు యొక్క సంచారమే వీళ్ళకి అద్భుతంగా ఉంది. కేతువే వీళ్ళకి ఎక్కువగా ఈ సంవత్సరం బ్యాక్ బోన్ అని చెప్పుకోవాలి మనం. మంచి ధైర్యాన్ని, సాహసాన్ని, పరాక్రమాన్ని ఇస్తూ చక్కగా మిమ్మల్ని అన్ని విధాలా కూడా ఆయన చాలా విల్ పవర్తో ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అండ్ ఫారెన్కి సంబంధించి, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, దూర ప్రయాణాల గురించి చూస్తున్న వాళ్ళు, అప్లై చేస్తున్న వాళ్ళు, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో మార్చి 31 తర్వాత రాహు యొక్క మార్పు కూడా కొంత అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. సో అలాగే ఇక్కడ భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం కూడా కొంచెం దూర ప్రయాణాలు, జాబులు కూడా కొంచెం దూర ప్రదేశాల్లో దొరికే ఆస్కారాలు, దూర ప్రదేశాలకు మారాల్సిన ఆస్కారం, ఇలాంటివి ఎక్కువగా ఈ రాశి వారికి మనకి రాహు యొక్క ట్రాన్సిట్ వల్ల కనిపిస్తుంది. అయితే ఈ సంవత్సరం మేజర్గా శుక్రుడు, కుజుడు గురించి కూడా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే శుక్రుడు కూడా 4 నెలలు ఒక రాశిలో, కుజుడు కూడా 5 నెలలు ఒక రాశిలో ఉండిపోతున్నారు.
కాబట్టి ఇక్కడ శుక్రుడు ఉన్న రాశి దశమ స్థానంలోనే శుక్రుడు యొక్క సంచారం, శుక్రుడు స్తంభన, ఆయన రిట్రాగ్రేషన్ జరుగుతుంది. సో యాక్చువల్గా ఈ యొక్క మిథున రాశికి సంబంధించి శుక్రుడు ఓకే దశమస్థాన సంచారంలో ఉచ్చ స్థితిలో ఉన్న దశమ స్థానంలో ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో అంటే ఇంత మంచి pleasant planet, peaceful planet, happy planet, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో, కెరీర్కి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ రోల్స్కి సంబంధించిన విషయాల్లో మరి శుక్రుడి యొక్క ప్లెజెంట్నెస్ అక్కడ పనికిరాదు కదా. సో అలాగే పెద్దగా జాబులో వీళ్ళు కాంపిటీషన్గా ముందుకెళ్లకుండా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు మొదటి 4 నెలల్లో కూడా. అలాగే కుజస్తంభన గురించి కూడా చెప్పుకోవాలి. మిథున రాశి వాళ్ళకి జనవరి నుంచి మే దాకా కూడా ఇక్కడ వక్రించి కుజస్తంభన జరిగి నీచ రాశిలోనే ద్వితీయ స్థానంలో ఉంటున్నాడు. ఖర్చుల విషయంలోనూ, మాట్లాడే మాటల విషయంలోనూ, కుటుంబపరమైన విషయాల్లోనూ, ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ, తినే ఫుడ్ ఏదైతే వాతాన్ని కలిగించే విషయాల్లోనూ, ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకునే విషయాల్లోనూ, మజిల్ రిలేటెడ్ విషయాల్లో, మజిల్ అంటే కండరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు, వాతం చేసి ఇలాంటి విషయాల్లో వీళ్ళు ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం మొదటి 5 నెలల్లో ఎక్కువగా మిథున రాశి వారికి కనిపిస్తుంది. సో ఇంకా మనం ఉగాది రాశి ఫలాల్లో ఇక విపులంగా అసలు మూర్తిత్వాలు, గ్రహ మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అసలు ప్లానెటరీ ఆస్పెక్ట్స్ ఎప్పుడు ఎందుకు ఎలా జరుగుద్ది మొత్తం అన్ని మనం ఉగాది రాశి ఫలాల్లో ఇంకా బాగా ఎలాబొరేటెడ్గా చెప్పుకుందాం. ప్రస్తుతానికి న్యూ ఇయర్ హెడ్లైన్స్గా అయితే మిథున రాశి వారికి ఏ విధమైన ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.